అన్న అందరికీ namaste. వికలాంగుల సదరం సర్టిఫికేట్లో కొద్దిమంది మోసం చేసి సదరం సర్టిఫికేట్ అయితే తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఎట్లా మోసం చేసి సదరం సర్టిఫికేట్ లబ్ధి పొందుతున్నారని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అంతకన్నా ముందు సదరం సర్టిఫికేట్ ఎట్లా అప్లై చేసుకోవాలి అనే దాని మీద మనం చెప్తేనే కన్నా ముందుగా మీ ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. అట్లా మీ సేవ సెంటర్ కానీ ఇటు సచివాలయం కానీ వెళ్ళినారంటే కనుక మీరు ఏదైతే అంగవైకల్యం కలిగి ఉన్నారో వాళ్ళకి చెప్తేనే కన్నా ఆ సైట్ ఓపెన్ చేసి మీకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ ఆ ప్రదేశాన్ని ఎంచుకొని మీరైతే కనుక అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత ఒక స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్పులో మొత్తం డేటా అయితే ఉంటుంది. మీరు ఏ టయానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి మొత్తం డేటా అయితే అక్కడ ఉంటుంది. టూ వచ్చేసి మీ సెల్లు కూడా ఒక మెసేజ్ అయితే వస్తుంది. దాంట్లో కూడా మొత్తం డీటెయిల్స్ అలా ఉంటాయి. మీరు ఇచ్చిన టయానికి వెళ్ళి సదరం సర్టిఫికేట్లో పోయి చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా వికలాంగులు సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకునే విధానం. కానీ జరుగుతున్న తప్పులు ఎక్కడ జరుగుతున్నాయంటే కనుక ఈ సదరం క్యాంపుకి వెళ్ళడం వల్లనే చాలా తప్పులు జరుగుతూ ఉన్నాయి. సదరం క్యాంపుకి వెళ్ళేటప్పుడు కొంతమంది చాలా జాగ్రత్తలు తీసుకొని పోతున్నారు. ఈడ జరుగుతున్నాయి తప్పులల్లా. సరే, వీటి గురించి మనం ఒకసారి డిస్కషన్ చేద్దాం. వికలాంగులలో వచ్చేసి కొద్దిమంది పుట్టుకతోనే వికలాంగులు ఉంటారు. ఏది అది పోలియో. వీళ్ళు వచ్చేసి పుట్టుకతోనే, వీళ్ళని గుర్తించడం చాలా ఈజీ. ఎట్లా అంటామంటే కనుక కాళ్ళు కానీ చేతులు కానీ వీళ్ళకి ఏదైతే అంగవైకల్యం కలిగి ఉంటారో చాలా సన్నగా ఉంటాయి. వీళ్ళని గుర్తించడం ఎవరికైనా ఇబ్బంది లేదు. నేనైనా గుర్తించవచ్చు, మీరైనా గుర్తించవచ్చు, ఎవరైనా గుర్తించవచ్చు. వీళ్ళని గుర్తించడం చాలా ఈజీ. వీళ్ళ గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళకి ఇవ్వడం ధర్మం. పుట్టుకతోనే వికలాంగులకు ఇవ్వడం ధర్మం. వీళ్ళు కాకుండా కొద్దిమంది యాక్సిడెంట్ పరంగా ఉంటారు చూడండి. యాక్సిడెంట్ జరిగి కాలో చేయి ఇరిగి ఎక్కువ అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారు చూడండి. వీళ్ళ గురించి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కువ యాక్సిడెంట్ జరిగి ఎక్కువ అంగవైకల్యం కలిగి ఉంటారు చూడండి, వీళ్ళ గురించి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. వీటిలోనే రెండో కేటగిరీ ఉంటారు. యాక్సిడెంట్ జరిగి కొంచెం అడపాతడపా అంగవైకల్యం కలిగి ఉంటారు. అంటే ఎక్కువ పర్సెంటేజ్ అంగవైకల్యం కలిగి ఉంటారు వీళ్ళు. యాక్సిడెంట్ అయితే జరిగి ఉంటుంది, కానీ వీళ్ళు కూడా వికలాంగులే. కానీ ఎక్కువ మొత్తంలో వీళ్ళకు జరిగి ఉండదు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చింది కదా నాకేమదన్నా వస్తుంది అని చెప్పేసి ఆశపడి సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకుంటారు.
అప్లై చేసుకునేప్పుడు వీళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ వల్లనే మొత్తం వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. వీళ్ళు ఎట్లా చేస్తారు ఈ యాక్షన్ అనేది మొత్తం డీటెయిల్ చెప్తాను. కాకపోతే కనుక అందరూ చేయలేదు, కొద్దిమంది మాత్రమే చేస్తున్నారు ఈ పనులు. అందరూ చేయలేదు ఈ పని, తప్పుడు పనులు కొద్దిమంది మాత్రమే చేస్తున్నారు. వీడు సదరన్ క్యాంపుకు వెళ్ళేటప్పుడు ఒక ముసలోళ్ళ స్టాండ్ కానీ వీల్ చైర్ కానీ ఒక కట్టె కానీ తీసుకుంటాడు. స్టాండ్ పట్టుకొని హాస్పిటల్ గేటు దగ్గర నుంచి యాక్షన్ మొదలు పెడితేనే కన్నా డాక్టర్ రూమ్లోకి పోయినంత వరకు అదే యాక్షన్ చేస్తాడు. ఎట్లా చేస్తాడంటే కన్నా డాక్టరు కాలు చాపు లేకుంటే చేయి చాపు అంటే కన్నా ఏమి చేయలేడు. సార్ నాకు నొప్పి ఉంది, నేను చేయలేను, నాకు చాలా ఇబ్బంది అని చెప్పేసి అక్కడ ఎన్ని టెస్టులు చేసినా కూడా డాక్టర్ కూడా కనుక్కోలేడు. అంత ఓవర్ యాక్షన్ చేస్తారు వీళ్ళు. అలా చేయడం వలన డాక్టర్ ఏం చేస్తాడంటే కనుక ఇది నిజమేమో అనుకొని చెల్లించిపోయి 20 30 వేయాల్సిన పర్సంటేజ్ 70 80 వేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే కనుక అతనికి సదరన్ సర్టిఫికేట్ అయితే కనుక అప్రూవల్ అవుతుంది. సరే, అక్కడ క్యాంప్ అయిపోయింది. అయిపోయిన తర్వాత గేటు దగ్గర నుంచి ఎట్లా వచ్చినాడో అదే విధంగా మళ్ళీ తిరిగి ఆ గేటు దగ్గరికి అట్నే పోతాడు. ఎందుకంటే ఎవరికి డౌట్ రాకూడదు అక్కడ. అయిపోయిన తర్వాత గేటు దాటిన తర్వాత యథావిధిగా స్టాండ్ సంకలు పెట్టుకుని బస్సు ఎక్కుతాడు. యథావిధిగా గ్రామాలలోకి వెళ్తాడు. కొద్ది రోజుల తర్వాత సదరన్ సర్టిఫికేట్ వస్తుంది, పింఛన్కి అప్లై చేసుకుంటాడు. తన పని తాను చేసుకుంటుంటాడు, పింఛన్ వస్తుంది. ఇలా 3000 రూపాయలు ఉన్నటువంటి పింఛను 6000 అవుతుంది. వానికి 6000 వచ్చిన తర్వాత నీలాంటి వానికి నాలాంటి వానికి కన్ను పడుతుంది వాని మీద. వానికి ఏమైంది, వానికి ఏం మోసుకునేది, వానికి పింఛన్ వస్తుంది, వాని మీద ఒక ఎంక్వైరీ వేయాలని చెప్పేసి ఎవడో కూడా కంప్లైంట్ చేస్తాడు. వానికి వచ్చినప్పుడు వాని మీద కంప్లైంట్ చేసేందుకు వాని దగ్గర సర్టిఫికేట్ ఉంటుంది. వాని పింఛన్ తీసేయచ్చునా? ఇప్పుడు తీసేయలేము. ఎందుకంటే కనుక వాని దగ్గర సదరన్ సర్టిఫికేట్ ఉంది, మన దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే సదరన్ సర్టిఫికేట్. తీసేయడానికి ఎవరి చేత కాదు, కోర్టుకు పోయినా చెల్లుతుంది ఆ సర్టిఫికేట్. ఎందుకంటే కనుక మీరు గతంలో ఇచ్చినారు కాబట్టి, ఇచ్చిన డాక్టర్ తప్పు కాదు, వీడు చేసిన ఓవర్ యాక్షన్ వలన ఆ సర్టిఫికేట్ లబ్ధి పొందినాడు. అప్పుడు ఏం చేయాలి, వీనికి సర్టిఫికేట్ వ్యాలిటీ పెట్టాలి. 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల వరకు వీనికి వ్యాలిటీ పెట్టాలి. లైఫ్ టైం పెట్టకూడదు ఎప్పటికే కానీ. ఒక వ్యాలిటీ పెట్టినా కన్నా ఇన్ని సంవత్సరాల వరకు నీకు పనిచేసేది, అంత లోపల నీకు రికవరీ అయితే కనుక నీకు రెన్యువల్ చేస్తాం, రికవరీ కాకపోతే కనుక మళ్ళీ నీకు రెన్యువల్ చేస్తాము, రికవరీ అవుతుందా కదా అని చెప్పేసి ఒక 5 సంవత్సరాల వరకు వ్యాలిటీ పెట్టింటేనే కన్నా వాని బతుకు బండారు మొత్తం పెట్టబడదు. ఏ యాక్సిడెంట్ పరంగా అయినా కానివ్వండి, కొద్ది సంవత్సరాలకు రికవరీ అవుతుంది. అప్పుడు పర్సంటేజ్ తగ్గించడమా లేకుంటే అయినా కానీ ఏదో ఒకటి చేయడమా అని చెప్పేసి తీసుకోవచ్చు. అంతకన్నా ముందు మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. ఇది ఓవరాల్గా కొద్దిమంది మాత్రమే, నేను అందరినీ ఉద్దేశించి అనలేదు, కొద్దిమంది మాత్రమే చేస్తున్న తప్పుల వల్ల వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి పింఛను 6000 కావచ్చు, రేపొద్దున 10,000 కావచ్చు, కానీ రాష్ట్రానికి అయితే కనుక ఆర్థిక భారం అయితే పడతా ఉంది. ఇట్లాంటి తప్పుడు పనులు చేయడం వలన చాలామందికి ఇటు వికలాంగులకు చాలా దెబ్బతింటున్నారు. ఒక్కడు చేసిన పనికి చాలామంది చాలా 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 జరుగుతూ ఉంది. ఏదేమైనా కానివ్వండి, మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. నాకు సమయ సందర్భం వచ్చినప్పుడు నేను ఏదో ఒక ప్రస్తావన అయితే బయట పెట్టడం జరుగుతుంది. మీ సలహా ప్రకారంగా నేను ఏదో ఒక రూపంలో ఎవరికో తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.